జరుగుతుందమ్మా. అందరూ.
కావలి పట్టణం పదహారవ వార్డులోని ఇందిరమ్మ కాలనీని అభివృద్ధి దిశగా తీసుకెళ్తానని ఎమ్మెల్యే కృష్ణారెడ్డి అన్నారు. కాలనీలో పర్యటించి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంపిణీ చేసిన ఆయన లబ్ధిదారులతో మాట్లాడారు. గత పాలనలో కాలనీ అభివృద్ధి నిర్లక్ష్యానికి గురైందని పేర్కొన్నారు. టీడీపీ పాలనలో కోటి అరవై లక్షల రూపాయలతో ప్రధాన రహదారి నిర్మించామని, మరో నాలుగు రోడ్లకు ప్రతిపాదనలు పంపినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, పదహారవ వార్డు టీడీపీ ఇన్ఛార్జి మల్లాద్రి, రవి, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
అన్న, ఒకసారి చూడండి అంతా.
అందరికీ నమస్కారాలు. ఈ రోజున పదహారవ వార్డులో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రతి నెల ఒకటో తేదీన పంచేటువంటి పెన్షన్ల కార్యక్రమాన్ని ఈరోజు ఈ వార్డులో పేదలకందరికీ కూడా అందించడం జరిగింది. రేపటి రోజు ఆదివారం కావడంతో ఒకరోజు ముందుగానే ఇక్కడ అందరికీ స్థిర నివాసం ఏర్పడిన అవకాశాలు కల్పించిన, మౌలిక సదుపాయాలు కల్పించడంలో గత పాలకుల యొక్క నిర్లక్ష్యం వల్ల ఈరోజు కూడా ఈ కాలనీలన్నీ కూడా ఇప్పటికి కూడా రోడ్లు లేక రోడ్లు నోచుకోలేక ఈరోజు పేదలందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు. ఈ సందర్భంగా కోటి అరవై లక్షల రూపాయలతో మొట్టమొదటి కాలనీకి వచ్చేటువంటి అప్రోచ్ చాలా ఇబ్బందిగా ఉంటే, వర్షాకావు లేకుండా ప్రజలందరూ సుఖశాంతులతో జీవించే విధంగా, ప్రజలకు కావాల్సిన మౌలిక సదుపాయాలు అన్నీ కూడా అందించే విధంగా తాగునీరు మొదలుకొని సిమెంట్ రోడ్లు కానించి, డ్రైనేజీ కానించి, శానిటేషన్ కానించి అన్నింటినీ కూడా అభివృద్ధి పరుచుకుంటూ కావలి ఒక మోడల్ నగరంగా అభివృద్ధి చెందే.